పవిత్రమైన లడ్డుపై అసత్య ప్రచారం చేసిన సీఎం చంద్రబాబు నాయుడిని ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారే శిక్షించాలి. సీఎం చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు పెనుకొండ నియోజకవర్గ కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీచరణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉషాశ్రీచరణ్ మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకే మా పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పెనుకొండ నియోజకవర్గ పరిగి మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. దేవునిపై ఇటువంటి నీచ రాజకీయాలను సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు చేయడం చాలా దారుణం. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన పవిత్రమైన లడ్డుపై అసత్య ప్రచారం చేసిన సీఎం చంద్రబాబు నాయుడిని ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారే శిక్షించాలని తెలియజేశారు.
కూడా 17 చర్యలు రిజెక్ట్ అయింది అని కూడా ఇప్పటికే అందరికీ కూడా క్లారిటీ ఉంది. అయితే ఈరోజు ఒకటి సూటిగా అడుగుతున్నాను కూటమి ప్రభుత్వానికి, మా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తున్నారంటే మీరు ఎందుకు భయపడుతున్నారు? అంటే ఆయన తిరుమల దర్శనం చేసుకుని బయటికి వస్తే మీ పాపాలన్నీ బయటికి వస్తాయన్న భయమా మీకు? పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరైనా తప్పులు చేస్తే ప్రాయశ్చిత్తం కోసం దీక్ష చేస్తారు. ఆయన మనపైన అబండాలు మోపి ఆయనే ప్రాయశ్చిత పరంగా దీక్షలు చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా తప్పు వాళ్ళదే అనే సంకేతం కూడా ఆయన పంపిస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తున్నారంటే అందరికీ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో, మళ్ళా జెడ్పీలు, అదేవిధంగా ఎంపీపీలు అందరికీ కూడా 41A notice జారీ చేసినారు. మీకు ఎందుకు అంత భయం? ఎవరైనా తిరుమలకు వెళ్ళినా కూడా మేము ప్రోటోకాల్ ప్రకారం వెళ్తాము, దర్శనం చేసుకుంటాము, దేవుని దర్శనం చేసుకుంటాము, ఆశీస్సులు తీసుకుని బయటకు వస్తాము. మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? మళ్ళా సెక్షన్ 30 హుటాహుటిగా మీరు జారీ చేశారు. ఎందుకు జారీ చేశారు? మీకు భయం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాస్గా ఉంటారు, ఫాలోయింగ్ మాస్గా ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే తరలొస్తుంది తిరుమలకనే భయంతో ఈరోజు మీరు సెక్షన్ అమలు జారీ చేశారు. మీరు భయంతోనే 41A notices serve చేశారు. మీరు ఈరోజు భయంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయి ఏదైనా నిజంగా క్రౌడ్ కనిపించింది అంటే ఇంకా మీ కూటమి ప్రభుత్వం ఈ రోజుకి ఈ రోజే మీరు జీరో అయిపోతారనే భయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి చర్యలకు పాల్పడినారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డిక్లరేషన్ గురించి మాట్లాడాలా అంటే ఆయన చెప్పినాడు, మానవతమే, మానవీయత నా ధర్మం, రాసుకోండి డిక్లరేషన్లో అని చెప్పినాడు. అంటే ఇట్లా ఏకైక గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారు, ఎంత గట్స్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, పీఎం గారికి లేఖ రాసినారు, మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన అని. నిజంగా మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి, మేమంతా కూడా నిరపరాధులు కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టుని మేమే కోరినాం, మేమే సిబిఐ కూడా కోరుతున్నాం. సిట్ మూలక మేము, సిట్ మూలక చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, సిట్ మూలక దర్యాప్తు చేస్తామని. నిజంగా సిట్ మూలక వాళ్ళు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ ఉంటారు ఆ కమిటీలో. కాబట్టి మాకు ఆ కమిటీ పైన నమ్మకం లేదు. మేమే చెప్తున్నాం కదా, సిబిఐ విచారణ చేయండి. మళ్ళా మోడీ గారికి ఎంత గట్స్ ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మోడీ గారికి లెటర్ రాసినాము. అదేవిధంగా కోర్టు ద్వారా విచారణ చేయండి మేము అంటున్నామంటే మేము నిర్దోషులు. ఏదైతే ఆరోపణలు అయితే కూటమి ప్రభుత్వం ఈరోజు చేసినారో అవన్నీ నిరాధారం. కాబట్టి ఈ అనిమల్ ఫ్యాట్ కంటెంట్కు లడ్డూలో కల్తీ అయిన విషయం ఖచ్చితంగా 100కి 100% అది తప్పు కాబట్టి, సరిలేదు కాబట్టి, అది కేవలం వాళ్ళు రాజకీయంగా ఒక 100 డేస్ ఫెయిల్యూర్ అయినారు కాబట్టి వాళ్ళ పరిపాలనలో ఆ ప్లాట్ఫామ్ వాడుకొని మన పైన అభండాలు మోపినారే తప్ప, ఇది రాజకీయం కోసం ఆయన చేసినారు తప్ప ఇంక ఏ ఒక్క మంచి ఉద్దేశం దీనిలో లేదని ప్రజలందరూ కూడా గమనించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆలయంలో కూడా ఈరోజు పూజ చేసి ఆ వెంకటరమణ స్వామిని అందరూ కూడా కోరుకుంటున్నాం, అయ్యా, నీ పేరు వాడుకున్నారు ఈరోజు రాజకీయానికి, అతి త్వరలోనే వాళ్ళకి కలియుగ ప్రత్యక్ష దైవం నువ్వు కాబట్టి అతి త్వరలోనే వాళ్ళకు నువ్వేమనేది చూపెట్టాలా అనే ఒక ప్రార్థన అయితే సల్లించినాము. ఖచ్చితంగా దీన్ని దైవ నిర్ణయం అనేది దేవుడే జారీ చేస్తారని నమ్ముతూ, ఇట్లాంటి చిన్న చిన్న చిట్కా పనికిమాలిన రాజకీయం ఖచ్చితంగా మానుకోనాలే కూటమి ప్రభుత్వం అని చెప్తూ ఈరోజు వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం.